రేపు మంగళవారము అష్టమి, ఆలస్యం చేయకుండా ఇలా చేయండి. గంటలో మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుందండి. మీ జాతకమే మారిపోతుంది. వేప చెట్టుకు అమ్మవారితో సంబంధం ఉంటుందండి. రేపు అష్టమి, అందులోనూ మంగళవారము అమ్మవారిని నియమ నిష్టలతో పూజించి వేప చెట్టు దగ్గర ఇప్పుడు మనం చెప్పబోయే విధంగా చేస్తే అమ్మవారి అనుగ్రహం కలిగి జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జీవితంలో ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయండి. హిందూ ధర్మంలో ఈ చెట్లు పూజించేవిగా, పవిత్రమైనవిగా పేర్కొనబడతాయి. అలాంటివంటి పూజనీయమైనటువంటి పవిత్రమైనటువంటి చెట్లుగా వేప చెట్టు ప్రసిద్ధి చెందినవి. వేప చెట్టు లక్ష్మీదేవి స్వరూపం. చాలా గుళ్ళల్లో వేప రావి చెట్టు కలిసి ఉంటాయి. రావి చెట్లు విష్ణువు కొలువై ఉంటాడు. పార్వతీదేవి శాపం వల్ల దేవతలందరూ కూడా వృక్షాలుగా మారారు అని లక్ష్మీనారాయణులు వేప రావి చెట్టుగా అవతరించారని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. చాలా గుళ్ళల్లో కూడా వేప మరియు రావి చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు, పెళ్లి కూడా చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేస్తే దాంపత్య జీవితం, కుటుంబ జీవితంలో సమస్యలు రాకుండా ఉంటాయని చెప్పి నమ్మకం అండి. వేప చెట్టు గురించి చాలా రకాల కథలు అనేవి ఉన్నాయి. పూర్వం గరుత్మంతుడు తమ తల్లిని విడిపించటానికి అమృతాన్ని తీసుకువస్తూ ఉండగా అందులో కొన్ని చుక్కలు భూమి మీద పడి వేప చెట్టు ఏర్పడింది అని, మరొక కథనం ప్రకారం ఇంద్రుడే స్వయంగా అమృతాన్ని భూమిపైన జల్లాడు అని, తద్వారా వేప చెట్టు ఏర్పడింది అని చాలా రకాల కథలు ఉన్నాయి. వేప చెట్టు కల్పవృక్షం లేదా కోరిక తీర్చే చెట్టుగా ప్రసిద్ధి చెందిందిగా పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, వేప చెట్టును నాటిన వారికి స్వర్గలోక ప్రాప్తి ఉంటుందని పండితులు చెబుతున్నారు. వేప చెట్టు మన కష్టాలను తీర్చడానికి భూమిపైన వెలసింది అని భక్తుల నమ్మకం. మన జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా ఉండాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటాం కదండి. కానీ అలా జరగదు. దానికి చాలా రకాల కారణాలు అయితే ఉన్నాయి. అవి ఏ కారణమైనా సరే, ఏ సమస్య అయినా సరే దాని నుంచి బయటపడాలి అంటే రేపు మంగళవారం అష్టమి తిథితో కలిసి వచ్చినటువంటి అద్భుతమైన రోజు వేప చెట్టు కనిపించిన వెంటనే ఈ చిన్న పని చేయండి. మీ జీవితం మారిపోతుంది, ఇల్లు సుఖ సంతోషాలతో నిండిపోతుంది. మరి రేపు మంగళవారం అష్టమి రోజున వేప చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అని తెలుసుకునే ముందు విష్ణువుని నారదుడు పెట్టినటువంటి శాపం గురించి తెలుసుకుందామండి. ఈ వీడియోని మీరు చివరి వరకు వింటే మీకు అర్థమవుతుందండి. నారదుడు ఒకసారి హిమాలయాలకు చేరుకుని తపస్సు చేయటం ప్రారంభిస్తాడు. ఏళ్ల తరబడి నారదుడు ఘోర తపస్సు కొనసాగుతూ ఉండడంలో ఇంద్రునికి భయం వేసి నారదుని తపస్సు ఎలాగైనా సరే భగ్నం చేయాలన్న ఆలోచనతో రంభ, మేనక, ఊర్వశి తదితర అప్సరసలందరినీ కూడా పంపిస్తాడు. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా నారదుడి తపస్సు భంగపరచలేకపోతారు. కొన్నాళ్ళు తపస్సు చేసిన తర్వాత తన తపస్సు సిద్ధి పొందినట్లుగా అనిపించి తపస్సును విరమించుకుంటాడు. వెంటనే బ్రహ్మ వద్దకు వెళ్ళి తమ తపస్సు సిద్ధించింది అని చెప్పి కైలాసానికి వెళ్తాడు.
పార్వతీ పరమేశ్వరులకి సం నమస్కరించి నా తపస్సు సిద్ధించింది, ఇంక శివమాయ విష్ణుమాయ నేనే చేయలేను. అప్పుడు పార్వతి, నాయనా శివమాయను నేనే ఇంకా తెలుసుకోలేకపోయాను, కాస్త జాగ్రత్తగా ఉండు అని హెచ్చరిస్తుంది. శివుడు కూడా హెచ్చరిస్తాడు. శివుడు హెచ్చరికను లక్ష్య పెట్టకుండా తర్వాత నారదుడు వైకుంఠానికి వెళతాడు. లక్ష్మీ సమేతుడైన విష్ణువునికి నమస్కరించి, లక్ష్మీ జనార్దనులారా, నేను తపస్సిద్ధిని పొందాను, నేను శివమాయ విష్ణుమాయను తెలుసుకున్నాను అంటాడు. నారదుని మాయ ప్రకృతి నుంచి పుట్టింది, అది శివకేశవులని ఆశ్రయించి తీరుతుంది అని చెబుతాడు. నారద, మాయ ప్రకృతి నుండి పుట్టింది, అది శివకేశవులను ఆశ్రయించి తిరుగుతుంది, దానిని జయించడం ఎవరి వర్ర కాదు అని చెప్పి హెచ్చరిస్తాడు విష్ణువు. ఆ మాటకు ఏమీ వినకుండా నారదుడు విష్ణువు వద్ద ఆశీర్వాదం తీసుకుని లోక సంచారానికి వెళతాడు. కళ్యాణదుర్గం అనేటువంటి నగరానికి చేరుకుంటాడు. నగరంలో ఏదో ఒక వేడుక జరుగుతూ ఉండగా కోలాహలంగా జరుగుతుంది. అప్పుడు నారదుడు భూలోకానికి చేరి పుర ప్రజలకు తారసపడి ఇలా అడుగుతాడు, ఏంటి విశేషము, ఈ సందడంతా దేనికోసం అని అడగగా అక్కడ ఉన్న ప్రజల్లో ఒక వ్యక్తి ఇలా అంటాడు, రేపే మహారాజు కుమార్తె స్వయంవరం, అందుకే ఈ సందడి అని చెబుతాడు. నారదుడు నేరుగా ప్రజాప్రస్థానానికి వెళతాడు. రాజు ఎదురు వచ్చి నారదుడికి స్వాగత సత్కారం జరిపి ఉన్నతమైన ఆసనం పైన కూర్చుండపెడతాడు. పరిచారకులను పంపి తన కుమార్తెను పిలుస్తాడు. ఆమె చేత నారదుడికి నమస్కారం చేయిస్తాడు. రాజు నారదుడితో, మహర్షి, ఈమె నా కుమార్తె రమాలక్ష్మి, రేపు తనకు స్వయంవరం నిశ్చయించాము, మహావిష్ణువుని తప్ప మరి ఎవ్వరినీ పెళ్లి చేసుకోను అంటుంది అంటాడు. రాకుమార్తెను చూడగానే నారదుడికి మాయ ఆవరించింది. రాజా, నీ కుమార్తెను నాకు ఇచ్చి పెళ్లి చేయని వంశం తరిస్తుంది అంటాడు. మునీశ్వర, స్వయంవరంలో కన్యాభిష్టమే ప్రధానం కదా, రేపు మీరు కూడా దయచేసి స్వయంవరానికి రండి, మిమ్మల్ని కూడా కోరుకుంటుందేమో చూడండి అంటాడు. తప్పక వస్తాను అని చెప్పి నారదుడు తిన్నగా వైకుంఠానికి వెళ్ళిపోతాడు. రేపు కళ్యాణదుర్గం నగరంలో రాకుమార్తెకు స్వయంవరం జరగనున్నది, ఆమె విష్ణువుని పెళ్లాడతానంటుంది, నీ రూపు నాకు అనుగ్రహించేరు అంటే స్వయంవరంలో నేను ఆమెను వరిస్తాను అని చెబుతాడు. దానికి విష్ణువు, నారదా, నువ్వు శివమాయలో పడ్డావు, కోరిక వదులుకుంటే కానీ నీకు శాంతి దక్కదు అంటాడు. అయినా నాకు నీ కోరిక మేరకు రేపు నీకు నా నీ రూపాన్ని నీకు నా రూపాన్ని ఇస్తానంటాడు. నారదుడికి కోపం వస్తుంది. శివమాయ విష్ణుమాయ నన్నేం చేయలేవు అంటూ మిషమిష వెళ్ళిపోతాడు. మరునాడు స్వయంవరానికి వెళతాడు. ఎందరో రాజులు అప్పటికే వచ్చి ఉంటారు. రాకుమార్తె రమాలక్ష్మి మాలతో ఒక్కొక్కరిని పలకరిస్తూ ముందుకు సాగుతూ ఉంటుంది. సభ మధ్యలోనికి వచ్చేసరికి సమ్మోహనాకారంలో వెలిగిపోతూ ఉన్నటువంటి మహావిష్ణువు కనిపిస్తాడు. ఆమె వనమాలను అతని మెడలో వేస్తుంది. మరుక్షణంలో రాకుమార్తెను గరుత్మంతుని ఎక్కించుకుని వైకుంఠానికి వెళతాడు. సభలో ఉన్న వారంతా ఆశ్చర్యపోతారు. కొంచెం సేపు అయినాక రాకుమార్తె ఏది అని నారదుడు అడుగుతూ ఉంటే సభలోని వారంతా తనను చూసి గొల్లున నవ్వసాగారు. ఎందుకు నిన్ను చూసి నవ్వుతూ ఉన్నారు అని కోపంగా అంటాడు నారదుడు. అప్పుడు సభలోని కొన్ని వ్యక్తులు నీ శరీరం విష్ణువులా ఉన్నా నీ ముఖం కోతిలాగా భల్లూకంలాగా ఉంది అంటారు. ఆ మాట విన్న నారదుడికి కోపం రెట్టింపు అవుతుంది. హుటాహుటిన వైకుంఠానికి వెళ్ళి విష్ణువు పైన నిప్పులు చెరుగుతాడు. మమ్మల్ని నన్ను మోసం చేసావు, కానీ కోతిలాగా భల్లూకంలాగా చేసి నన్ను కో ఆశ్రయిస్తావు అని చెప్పి శపిస్తాడు. నిన్ను నేను మోసం చేయలేదు, శివమాయలో చిక్కుకుని నువ్వే మోసపోయావు అంటాడు విష్ణువు. తన దురుసుతనానికి చింతించినటువంటి నారదుడు విష్ణువు క్షమాపణ వేడుకొని లోక సంచారానికి బయలుదేరతాడు. నారదుని శాపం వల్లే విష్ణువు వరాహావతారంలో కోతి రూపంలో ఉన్న హనుమంతుడిని, బలిరూపంలో రూపంలో జాంబవంతుడిని కలుసుకుంటాడని పురాణాల్లో చెప్పబడింది. ఇంక వీడియోలోకి వెళ్ళే ముందు రేపు అష్టమి కదండి, మంగళవారము వేప చెట్టుతో ఉదయం నుంచి సాయంత్రం ఆరులోపు ఎప్పుడైనా సరే అండి వేప చెట్టు కనిపిస్తే ఈ చిన్న పని చేసి చూడండి. ఏం లేదండి, రేపు మంగళవారం మొదలు ఇంట్లో చక్కగా పూజ చేసి మీకు దగ్గరలో ఉన్నటువంటి వేప చెట్టు దగ్గర మనం చెప్పుకోబోయేవి తీసుకుని వెళ్ళండి. ఒకవేళ గుడిలో వేప చెట్టు ఉన్నా ఈ పరిహారం చేసుకోవచ్చండి. ముందు ఒక రావి చెంబులో నీటిని పోసుకొని గంధం, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని ఒక బెల్లం ముక్కను కానీ పంచదారను కానీ వేసుకుని రాగు చెంబుతో నీటిని సిద్ధం చేసుకోవాలి. ఎర్ర రంగులో ఉండేటువంటి పువ్వులను, పసుపు, కుంకుమలను విడిగా పెట్టుకోవాలి. ఒక ప్రమిద, ఐదు ఒత్తులు, ఆవు నెయ్యి వేసుకోవాల్సి పెట్టుకోవాల్సి ఉంటుందండి. పూజా సామా పూజా సామాగ్రి మొత్తం సిద్ధం చేసుకుని వేప చెట్టు దగ్గరకు వెళ్ళాలి. వేప చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేసి రాగి చెంబులోని నీటిని చెట్టు మొదట్లో పోయాలి. పోసే ముందు మీ సంకల్పం చెప్పుకోవాలి. మీరు మరియు మీ కుటుంబ సభ్యులు ఏ సమస్యలతో బాధపడుతున్నారో వాటి గురించి చెప్పుకుంటూ నీటిని పోయండి. తర్వాత ఒక ప్లేట్లోకి పసుపు తీసుకొని వాటర్ని పోసేసి ముద్దలాగా చేసుకొని వేప చెట్టు కాడకు రాయండి. కుంకుమతో బొట్లు పెట్టుకుని పువ్వులను సమర్పించుకోవాలి. ఆ తర్వాత చెట్టుకు నమస్కారం చేసుకుని దీపం వెలిగించుకోవాలి. ఐదు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. తర్వాత ప్రమిదకు బొట్లు పెట్టి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. అరటి పళ్ళను లేక పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి ధూపం చూపించాలండి. కొంచెం సేపు చెట్టు దగ్గర కూర్చొని రండి. ఇలా రేపు మంగళవారం అష్టమి తిథితో కలిసి వచ్చినటువంటి రోజు వేప చెట్టుని పూజించినట్లయితే మీకు సకల శుభాలు చేకూరుతాయి. ఇలా వేప చెట్టును పూజించడం వల్ల మీ కోరికలు త్వరలో నెరవేరుతాయండి. ఇలా వేప చెట్టుకు పూజ చేసి ఇంటికి తిరిగి వచ్చేయాలండి. వేప చెట్టుకు పూజ చేసిన రోజు మాంసాహారాన్ని తినకూడదు. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు మంగళవారం అష్టమి తిథి కలిసి వచ్చినటువంటి రోజున వేప చెట్టు కనిపించిన వెంటనే ఈ విధంగా పూజ చేసి అమ్మవారి అనుగ్రహం పొంది ఆనందంగా జీవించండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటిలో వేప చెట్టును పెంచడం మంచిది కాదని చెప్తూ ఉంటారు.
వేప చెట్టును ఇంట్లో పెంచడం వలన అశుభ ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయని చెప్పి వాస్తు నిపుణులు చెబుతూ ఉంటారు. అందుకు కారణం లేకపోలేదు. వేప చెట్టు మహావృక్షం అవుతుంది. దాని వేర్లు ఇంటి గోడలోనికి వ్యాపించి గోడలు నిర్లబారిపోతాయండి. అలా క్రాక్స్ వచ్చిన గోడలు ఇంటికి అశుభాలు తీసుకువస్తాయి కాబట్టి ఇంట్లో ఎవరు కూడా వేప చెట్టుని పెంచకూడదని చెప్తూ ఉంటారు. ఒకవేళ వేప చెట్టును కనుక పెంచినా కాంపౌండ్ వాల్ బయట రోడ్డు మీద పెంచితే మంచిదని చెప్తారండి. అయితే ఇంటికి సమీపంలో ఏ దిశలో పెడితే ఆ దిశలో వేప చెట్టును పెంచడం మంచిది కాదని చెప్తారండి. వేప చెట్టును పెంచాలి అనుకుంటే మాత్రం ముఖ్యంగా కాంపౌండ్ వాల్ బయటనే పెంచుకుంటే మంచిది అని చెప్తారు. దక్షిణ దిశలోనే పెంచాలని లేదా పశ్చిమ దిశలో వేప చెట్టును పెంచుకోవాలని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ దిశలలో వేప చెట్టును పెంచడం వలన ఇంటిలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని చెప్తారండి. చాలామంది కూడా ఇంటికి తూర్పు వైపున ఇంటి ముందు వేప చెట్టును పెంచుతూ ఉంటారు. అయితే వాస్తు ప్రకారం ఇది మంచిది కాదని ఆ చెట్లను కొట్టేయాలని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. తూర్పు దిశలో వేప చెట్టు ఉండడం వల్ల వాస్తు దోషం కలిగి పనులకు ఆటంకం కలుగుతుందండి. ఇక ఈ వాస్తు దోషాలు తొలగిపోవాలంటే కూడా ఒక చక్కని పరిహారం ఉందని చెప్తూ ఉంటారు. ఒకవేళ తూర్పు దిశలో వేప చెట్టు కనుక ఉంది అంటే గురు శుక్రవారాలలో ఆ వేప చెట్టుకు పూజలు చేయాలని, అంతేకాదు ఈ వేప చెట్టుకు నూట ఎనిమిది పసుపు దారాలను చుట్టి పూజించాలి అని చెప్తారు. ఈ విధంగా చేస్తే వాస్తు దోషం తొలగిపోయి పనుల ఆటంకాలు తొలగిపోయి అంతా మంచి జరుగుతుందని చెప్తారు. ఇక చాలామంది సాధారణంగా ఇంటిలో వేప చెట్టును పెట్టేందుకు పెద్దగా ఇష్టపడరు. దుర్గామాత వేప చెట్టులో నివసిస్తుంది అని చెప్పి చాలామంది విశ్వసిస్తారు. అందుకే వేప చెట్టును ఇంటి ప్రాంగణంలో పెట్టుకుంటే ప్రతి ఆదివారం దానికి నీటిని పూసి దుర్గాదేవి అనుగ్రహం కలిగేలా పూజించాలని చెప్తారు. వేప చెట్టును పెంచడం వల్ల శత్రువులు అంతమవుతారని కొంతమంది నమ్ముతూ ఉంటారండి. వేప చెట్టు ఇంటి దగ్గర ఉండడం వల్ల చాలా రకాల చెడు దిష్టి, నరదిష్టి మాయమైపోతుంది. ఇంట్లోనికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని చెప్పి చెప్తారు. అయితే వాస్తు నిపుణులు సూచనల మేరకే వేప చెట్టుని పెంచుకోవటం మంచిదని చెప్పి చెప్తారు వాస్తు నిపుణులు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.